ముద్రగడ కేంద్రంగా ఏపీలో కాపు రాజకీయం మొదలైంది. నిన్న మొన్నటి వరకు చంద్రబాబును, janasena అధినేత పవన్ కళ్యాణ్ను తీవ్రస్థాయిలో విమర్శించిన కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభాన్ని టీడీపీ, janasena నేతలు వరుసగా కలవడం చర్చనీయాంశంగా మారింది. తాడేపల్లిగూడెం నియోజకవర్గానికి చెందిన janasena పార్టీ నాయకులు బొలిశెట్టి శ్రీనివాస్, తాతాజీ, ఇతర కాపు జేఏసీ నేతలు ముద్రగడ పద్మనాభాన్ని కలిసి మాట్లాడారు. మర్యాదపూర్వకంగానే ఆయన్ను కలిశామని తెలిపిన janasena నాయకులు 2 రోజుల్లో janasena ముఖ్య నేతలు ముద్రగడతో భేటీ అయ్యే అవకాశం ఉందని తెలిపినట్లు సమాచారం. మరోవైపు టీడీపీ సీనియర్ నేత జ్యోతుల నెహ్రూ ఆయన అనుచరులతో కలిసి ముద్రగడ పద్మనాభాన్ని కలిశారు. వచ్చే ఎన్నికల్లో కాపులంతా ఐక్యంగా ఉండాలనే ప్రతిపాదనతోనే చర్చలు జరిపినట్లు తెలుస్తుండగా ముద్రగడను టీడీపీ janasena కూటమిలోకి స్వాగతించేలాగా ఈ ఇరు పార్టీ నాయకుల భేటీ జరిగినట్లు తెలుస్తోంది.
రండి.
వస్తాం సార్.
మీరు
అయ్యగారండి.
రండి, రండి.
హలో.